జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు ఇరవై నాలుగవ రోజు and last episode, chapter thirty nine. సాధకుని జీవితంలో ఎదురయ్యే ఒకే ఒక్క అవరోధము మోహం. ఆదిశక్తి లీలాగాథ మానవ జీవితం యొక్క రూపాంతరణ గురించి తెలియజేసే కథ. జగన్మాత అయిన ఆదిశక్తి నుండి విముఖమైన జీవాత్మ నిరంతరము ఈ ప్రాపంచిక బంధనములలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. బంధనము తాలూకు కొత్త కొత్త మోహపాశములు ఆధ్యాత్మిక పదమును అడ్డుకుంటుంటాయి. ఆధ్యాత్మిక పదములో ఉన్న వ్యక్తిని అతని ఆలోచనలు, భావనల ద్వారా గుర్తించవచ్చునని శాస్త్రములే కాదు, పండితులు కూడా చెప్తున్నారు. ఆలోచనల దిశ ఎటువైపు ఉన్నది, వాటి స్వరూపము, నిర్మాణము ఎలా ఉన్నది, ఈ అంశములను బట్టి ఒక వ్యక్తి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాడా లేక ప్రాపంచిక మార్గంలో ఉన్నాడా అనేది నిర్ధారించబడుతుంది. ఆలోచనలలో అస్థిరత, ఆందోళన ఉన్నవా లేక శాంతి, సమర్పణ ఉన్నవా, ఆలోచనలు ఎక్కడ సమర్పించబడుతున్నవి, ఈ అంశములను బట్టి ఆ వ్యక్తి సాధకుని స్థాయిలో ఉన్నాడో లేక సామాన్య మానవుని వలె ప్రాపంచిక విషయములతో చుట్టుముట్టబడి ఉన్నాడో తెలుస్తుంది. భక్తుడా లేక భవబంధములతో బంధించబడినవాడా అన్నది ధన వైభవములతో కాక అతని ఆలోచనలు, భావనలను బట్టి గుర్తించవచ్చు, పరీక్షించవచ్చు. జీవితంలో అత్యంత కఠినమైన ఆఘాతములకు గురి అయిన సురథ మహారాజు తన పుణ్య ప్రభావము వలన మేధాఋషి ఆశ్రమంలోకి రావడమైతే జరిగింది. కాని అతని మనస్సు, హృదయము మాత్రం అక్కడి వాతావరణంలోనికి ఇంకా ప్రవేశించలేదు. గతకాలపు స్మృతులు మనసును వికలం చేస్తున్నాయి. అతనికి తన రాజ్యసుఖము, పూర్వ వైభవము పదే పదే గుర్తుకొస్తున్నవి. ఆ స్మృతుల వేదన ఎంత తీవ్రమైనదంటే మేధాఋషి ఆశ్రమము యొక్క సౌమ్యమైన సురమ్య వాతావరణము కూడా అతనికి శాంతిని చేకూర్చలేకపోయినది. శత్రువుల కుట్ర, వారి కుయుక్తులు, తను ఓడిపోయిన వైనము, శత్రువుల చేత తన రాజ్యము ఆక్రమించబడిన విధానము మొదలైనవన్నీ అతనికి మరలా మరలా గుర్తుకొస్తున్నవి. తాను సంపాదించి దాచిన ధనవైభవములన్నింటినీ శత్రురాజులు అనుభవిస్తున్న వైనం అతని హృదయమును వికలము చేస్తున్నది. ప్రపంచం చేత తాను తిరస్కరించబడినప్పటికీ ప్రపంచమును వదిలిపెట్టలేని స్థితిలో ఉన్నది మహారాజు మానసిక స్థితి. ఒకప్పుడు నన్ను అనుసరించి నా దయకు పాత్రులైన ప్రజలు ఇప్పుడు ఇతర రాజులను అనుసరిస్తున్నారు.
వ్యర్థముగా ఖర్చులు చేసే వ్యక్తులు ఇప్పుడు నిరంతరము వారి ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తుండవచ్చు మొదలైన ఆలోచనలతో సురథ మహారాజు గారి మనసు వికలమవుతూ ఉండటం చేత ఒక్క క్షణమైనా ఆయనకు శాంతి లభించటం లేదు. హతాశ నిరాశలకు గురి అయిన ఈ మానసిక స్థితిలో ఆయన పదే పదే గతకాలపు స్మృతులలోకి నెట్టివేయబడుతుండేవాడు. జీవితంలో లాభము నష్టము దేనినైనా పొందగలగటము పొందలేకపోవటము అనేవి మన ఇష్టాయిష్టాల వల్ల కాక కేవలము కర్మ యొక్క కఠోర నియమమును అనుసరించి జరుగుతుంటాయనే సత్యమును మోహాజనితమైన భ్రమలలో చిక్కుకొని రాజు మర్చిపోతున్నాడు. ఆయన జీవితంలోని ఈ సత్యం ఆదిశక్తి లీలాగాథ యొక్క ఈ క్రింది శ్లోకమంత్రము ద్వారా తెలియజేయబడుతున్నది. సంచితః సోతి దుఃఖేన క్షయం కోసో గమిష్యతి ఏతశ్చాన్యశ్చ సతతం చింతయామాస పార్థివః. అర్థము: అనవసరముగా వ్యయము చేసే వ్యక్తుల వల్ల ఎంతో కష్టపడి సంపాదించి జమ చేయబడిన నా ధనమంతా ఖర్చయిపోతుంటుంది అని ఇంకా ఇలాంటివే మరికొన్ని ఆలోచనలు ఆయన మనసును పట్టి వేధిస్తున్నాయి. ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ మంత్రము సాధకుల ఆలోచనలకు ఒక హెచ్చరిక వంటిది. సాధకుని మనస్సు, ఆలోచన, చేతనత్వము ఈ మూడు కూడా అతని నియంత్రణలో స్థిరంగా ఉండాలి. పైన చెప్పిన మూడింటిలో ఏ విధమైన భ్రమ కాని, పొరపాట్లు కాని, అస్థిరత్వము గాని ఏర్పడినట్లయితే అతని ద్వారా చేయబడే సాధన వ్యర్థమైపోతుంది. అందుచేతనే మనసును, హృదయమును నిరంతరము భవతారిణి అయిన భవానీమాత యొక్క నామము, రూపము, గుణములు, లీలా కథల యొక్క కథన శ్రవణములయందు పఠనమునందు లగ్నము చేయవలసిన ఆవశ్యకత గురించి శాస్త్రములు పలుమార్లు హెచ్చరిస్తున్నాయి. అందుచేతనే సత్సంగము యొక్క ప్రాముఖ్యత గురించి అనేక మార్లు ఎన్నో విధాలుగా చెప్పబడినది కూడా. మనస్సును చంచలము కానీయకుండా దానికి ప్రేరణ, ప్రకాశములు లభించటానికి సత్సంగము దోహదము చేస్తుంది. ఏ కారణము చేతనైనా మనస్సు అస్థిరమైనప్పటికీ సత్సంగము ద్వారా లభించే మంచి ఆలోచనలు దానిని మరలా సన్మార్గంలోనికి మళ్లించగలవు. సాధన అనేది కేవలం ఒక క్రియ మాత్రమే కాదు, అది మాత అయిన భవానీలో భావపూరితంగా లీనం కావటం అని సాధు సంతులు, సాధకులు చెప్తున్నారు. భావనాత్మకంగా లీనము కావటం అనేది జరగనప్పుడు మిగిలిన క్రియలన్నీ కేవలము భ్రమ, మనలను మనము మోసగించుకోవటం మాత్రమే అవుతాయి. ఈ విషయమై బెంగాలుకు చెందిన ప్రఖ్యాత సాధువు విజయకృష్ణ గోస్వామి జీవితంకు సంబంధించిన ఒక సంఘటన ఎంతో కుతూహలములను కలిగిస్తుంది. వ్రజక్షేత్రములో యమునా తీరమున వారు తపస్సు చేసుకుంటున్నప్పటి సమయమునకు సంబంధించినది ఈ సంఘటన. ప్రాతః సాయంకాలములు, రాత్రింబవళ్ళు అన్ని జాములలోనూ సర్వదా వారు భగవంతుని నామస్మరణలోనే లీనమై ఉండేవారు.
జీవితమునకు సంబంధించిన ఇతర కార్యకలాపములన్నీ ప్రకృతి ప్రేరణాత్మకముగా వాటంతట అవే జరిగిపోతూ ఉండేవి. కాని వారి భావపూరితమైన ఆలోచనలు, భావనలు సదా భగవంతుని యందే లగ్నమై ఉండేవి. ఎప్పటి వలనే ఆ రోజు కూడా వారు ప్రాతకాలము బ్రహ్మముహూర్తంలో యమునా తీరమునకు వచ్చి జపము చేసుకోవటానికి కూర్చున్నారు. జపము చేసుకోవటానికి అనువైన ఆసనమును వారు ఇంకా స్థిరపరచుకోకముందే నీడలాంటి ఒక ఆకృతి వారి కళ్ల ముందు కదలాడింది. ఆ ఆకారము యొక్క నోటి నుండి గాయత్రి మంత్రము ఉచ్చరించబడుతున్నది. అయితే ఆ ఆకారం యొక్క ముఖము మాత్రము అశాంతితో ఉన్నది. ఆ నీడ ఉండుండి కనబడుతున్నా వెనువెంటనే మాయమైపోతూ ఉండేది. దాని పరిస్థితి చూస్తే ఏదో చెప్పాలనుకుంటున్నట్లు కానీ చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. నీడ వంటి ఆ ఆకృతిని చూసి గోస్వామి గారు కూడా ఆలోచనలో పడ్డారు. ఆయన తమ కమండలంలోని నీటిని ఆ ఆకృతి మీద చిలకరించారు. తపస్శాలి అయిన ఆయన చిలకరించిన పవిత్ర జలము ప్రభావంతో ఆ నీడ ఇప్పుడు స్థిరంగా నిలబడింది. ఎవరు నీవు, ఏమి చెప్పాలనుకుంటున్నావు అని గోస్వామి వారు ప్రశ్నించగా, నా పేరు రామప్రసాద వందోపాధ్యాయ, నేను గాయత్రి సాధకుడను. కాని నేను పైకి గాయత్రి మంత్రమును వల్లించేవాడినే కాని నా అంతరంగము ఎప్పుడూ ధనమును కూడబెట్టటము మీదనే లీనమై ఉండేది. జీవితపు చరమాంకములో నా అదృష్టము కొద్దీ బృందావనమునకు వచ్చాను. అక్కడే నేను అంతిమ శ్వాస విడిచాను. కూడబట్టుకున్న ధనం మీద వ్యామోహము నన్ను ప్రేతాత్మగా మార్చింది. ఇక మీరే నన్ను రక్షించాలి అని ఆ ఛాయారూపము తన గాథను వినిపించింది. ఆ కథను విన్న స్వామివారు చకితులయ్యారు. నిన్ను రక్షించడము ఎలా అని ఆయన ఛాయనే ప్రశ్నించారు. నేను దాచుకున్న ధనమును ఫలానా ప్రదేశంలో పాతిపెట్టాను. దానిని త్రవ్వి బయటకు తీసి సత్కార్యములకు వినియోగించండి. ఈ విధముగా చెయ్యటము వల్ల దాని పట్ల నాకున్న మోహబంధము నశించిపోతుంది. ఆ చేయబడే సత్కార్యముల పుణ్య ప్రభావం వల్ల నాకు ముక్తి లభించగలదు అని ఆ ప్రేతాత్మ సమాధానమిచ్చినది. నీవు కోరుకున్న విధముగా చేస్తానని విజయగోస్వామి వారు ఆ ప్రేతాత్మకు చెప్పి ఊరడించారు. గాయత్రి మంత్రంను జపించినప్పటికీ ప్రేతయోనిలోకి వెళ్ళవలసిన ఆగత్యం ఎందుకు కలిగిందో చెప్పమని ఆయన కోరిన మీదట ఆ ఛాయారూపము, మహాత్మా, గాయత్రి మహామంత్రం యొక్క సామర్థ్యము మీద సందేహం వద్దు. ప్రేతయోనిని పొందటానికి నాలోని మోహబంధమే కారణము. గాయత్రి మంత్రజపం యొక్క ప్రభావము వల్లనే మీ వంటి తపస్సంపన్నులైన మహానుభావులను కలవగలిగాను. తమరే నన్ను ఉద్ధరించే మార్గము చూడగలరు అని ప్రత్యుత్తరమిచ్చింది. ఆ సమాధానమునకు విజయగోస్వామి గారు సంతృప్తి చెందారు.
వారు ఆ ఛాయారూపము చెప్పిన విధముగానే అన్ని పనులను నిర్వహించారు. తరువాత ఆ ప్రేతాత్మకు విముక్తి లభించి మేలు చేకూరినది. తన జీవితంలోని ఈ ప్రసంగమును వినిపిస్తూ ఆయన తన శిష్యులతో సాధకుని జీవితములో ఏదైనా అవరోధమున్నది అంటే అది ఒక్క మోహమే అని చెప్పేవారు. సురథ మహారాజు గారు కూడా ఈ విధమైన మోహబంధములతోనే చుట్టివేయబడి ఉన్నారు. భవతారిణి అయిన భవానీమాత యొక్క దయ మాత్రమే ఆయనను రక్షించగలిగే సామర్థ్యము కలిగి ఉన్నది. ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ శ్లోక మంత్రంలో ఇమిడి ఉన్న ఈ ఆధ్యాత్మిక దార్శనిక భావనలతో పాటు దీని యొక్క విశేష సాధనా విధానము కూడా కిందన ఇవ్వబడినది. సాధనా విధానము. ఓం అస్య శ్రీ సంచిత సోతి దుఃఖేన ఇతి సప్తశతీ షోడశ మంత్రస్య శ్రీ బ్రహ్మ ఋషి శ్రీ మహాలక్ష్మీ దేవత క్రీం బీజం క్షేమకరీ శక్తి బగళా మహావిద్య తమో గుణః శ్రోత జ్ఞానేంద్రియం ద్వేషోరసః లింగకర్మేంద్రియం సౌమ్యస్వరం జలతత్వం నివృత్తికళ హ్లీం ఉత్కీలనం యోనిముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్యపూర్వకం క్షేమ స్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి గాయత్రీ మాత రూపేణ యోగమాయా భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త షోడశ మంత్ర జపే వినియోగః. కరన్యాసము. ఓం ఏం క్రీం అంగుష్టాభ్యాం నమః. నమో నమః తర్జనీభ్యాం నమః. సంచిత సోతి దుఃఖేన మధ్యమాభ్యాం నమః. క్షయం కోసో గమిష్యతి అనామికాభ్యాం నమః. ఏతశ్చానశ్చ సతతం కనిష్ఠికాభ్యాం నమః. చింతయామాస పార్థివః కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసము. ఓం ఏం క్రీం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. సంచిత సోతి దుఃఖేన శిఖాయైవ షట్ క్షయం కోసో గమిష్యతి కవచాయహం ఏతశ్చాన్యశ్చ సతతం నేత్రత్రయాయ షట్ చింతయామాస పార్థివః హస్త్రాయ ఫట్.
ధ్యానం. కాంత్యా కాంచన సన్నిభాం హిమగిరి ప్రఖ్యై చతుర్భుజ గజైః హస్తోక్షిప్త హిరణ్యామృత ఘటైరాశిష్యమానాశ్రియం బిభ్రాణాం వరమబ్జ యుగ్మమభయం హస్తై కిరోటోజ్వలాం క్షౌమాబద్ధ నితంబ బింబ వలితాం వందే రవీంద్రస్థితాం. మంత్రం. ఓం ఏం క్రీం నమః. సంచితః సోతి దుఃఖేన క్షయం కోసో గమిష్యతి ఏతశ్చానశ్చ సతతం చింతయామాస పార్థివః. నమో క్రీం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధి పాయస హోమః అనగా పాయసముతో హోమము చేయవలెను. గాయత్రి మహామంత్ర జప దశ సహస్ర గాయత్రి విధానేన దశాంశ హోమః. గాయత్రి మహామంత్ర జపము పదివేలు చేయాలి. అందులో పదవ వంతు గాయత్రి విధి విధానంతో హోమము చేయాలి. పది మాలలు గాయత్రి మంత్రం చేసి ఒక మాల సప్తశతి మంత్రం చేయాలి. ఈ విధముగా పది రోజులు చేయవలెను. ఆ తరువాత ప్రతిదానికి పదవ వంతు హవనము చేయాలి. ఆధ్యాత్మిక ఫలశ్రుతి మోహబంధనమును గురించి అంతర్జ్ఞానం కలుగుతుంది. లౌకిక ఫలశ్రుతి మోహము వలన కలిగే వేదనల నుండి ఉపశమనము. గాయత్రి మంత్రంతో పాటు చేసే ఈ సప్తశతి మంత్ర సాధన వలన సాధకుని అంతరంగములో భగవతి దయ వలన ప్రకాశము ఉదయిస్తుంది. తద్వారా సాధకుడు తనలో ఏర్పడుతున్న మోహమును గుర్తించగలుగుతాడు. దానితో పాటు అతడు తన వివేకముతో మోహము వల్ల ఉత్పన్నమయ్యే మనోవికారములను నివారించుకొనుటలోనూ అడ్డుకొనుటలోనూ సమర్థుడు అవుతాడు. అంతేకాదు, మోహము లేదా బంధము వల్ల ఏర్పడ్డ బాధలు వాటంతట అవే ఉపశమిస్తాయి. జై గురుదేవండి. ఈ రోజుతో దుర్గా సప్తశతి అయిపోయింది. మనము శాంతి మంత్రం చెప్పుకొని ముగిద్దాము. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, నిర్ధనా సదనా సంతు, జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.